మెదక్ జిల్లా చిలిపిచెడ్ మండలం ఫైజాబాద్ గ్రామంలో మేల్కొలుపు పోలీస్ కళా బృందం ఎస్ఐ మహమ్మద్ గౌస్ ఆధ్వర్యంలో మత్తు పదార్థాలు రవాణా, బాల్య వివాహాలు, సాంఘిక దురాచారాలు, షీటింగ్, మూఢనమ్మకాలు, ప్రమాదాలు మొదలగు వాటిపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరి హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, పత్రాలు లేకుండా వాహనాలు నడపరాదని ప్రజలకు తెలిపారు. అలాగే సాంఘిక దురాచారాలు, బాల్య వివాహాలు, వెట్టి చాకిరీ, బాల కార్మికులు, అంటరానితనం, మూఢనమ్మకాలు సమాజంలో ఎక్కువగా జరుగుతున్నాయని, ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా వందకి కాల్ చేసి పోలీసులకు సహకరించాలని కోరారు.
అన్ని ఉరికురికి చేస్తావు, మంచి పనొకటైన చేయవేందిరో, బుద్ధిగా నువ్వు బతకవేందిరో. ఊరి కొడుకో పుట్టుకొచ్చావు,
ఖరాబ్ అయితే ఆరోగ్యానికి మంచిది కాదు. పుచ్చిపోయిన వంకాయ అనుకుంటే కూర మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు. అందుకు తెలుసు తెలుసు కాబట్టి అవి కొంటలేరు. మరి మద్యపానము, బీడీ, సిగరెట్లు, గాంజా, గుట్కాలన్నీ మంచిగా మరి ఎందుకు కొంటారు మరి?
లేవు ఇప్పుడు. అప్పటి తిండి అలాగు, అప్పటి చెత్త అలాగు, అప్పుడు శరీరం అలాగు, వాళ్ళు ఏమంటారు, వాళ్ళు వాడే దేవుడిచ్చిన గాడుపు అలాగా, అప్పుడు నీళ్ళు అలాగు. ఆ రోజులు ఇప్పుడు లేవు. ఇది దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం పద్దెనిమిది ఏళ్ళ పిల్లలకు పెళ్లి చేస్తే పనికి రారు, లోక జ్ఞానం తెలియదు, సంసారం ఏం చేయాలో తెలియదు, అత్తని మామని ఏమనాలో తెలియదు, మరుదులను ఏం చేయాలో తెలియదు, ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి ఏమైనా చేయాలి తెలియదు ఆమెకు. మనం ఏదో కింద మీద పడి చేసి పెళ్లి చేస్తాం.
అవునండి. కాబట్టి నువ్వు ఈ బైక్ మీకు రావాలనుకుంటే, ఆ యొక్క పేపర్ తయారు కావాలనుకుంటే మీరు ఒక ఐదు వేలు పంపండి. ఎట్లా పంపాలి సార్ మరి? మేము కింద ఒక నంబర్ ఇస్తాము, దాన్ని క్లిక్ చేయి. వచ్చిన తర్వాత ఒక నంబర్ వస్తుంది, ఆ నంబర్కు ఈ ఐదు వేలు పంపి అంటాడు.
ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ చేస్తున్నారు చదువులు. ఇట్లా పెళ్లి చేయడానికి తల్లిదండ్రికి అంత స్తోమత ఉండదు. ఏమన్నా ఐదు వేలు పదివేలు ఉద్యోగం సంపాదించుకోవాలనే కన్న కష్టాలు పడుతుంటే కొంతమంది దళారులు వాళ్ళ మీద ఆధారపడి బతికి వాళ్ళని మోసం చేసి బతికే వాళ్ళ టీంలు ఉన్నాయి మన దగ్గర. వాళ్ళు ఏం చేస్తారు, ఈ పిల్లని అనుమతించుకొని ఏమమ్మా ఏమో తిరుగుతున్నావు, ఏమో ఉన్నదంట, నువ్వు ఇంజనీరింగ్ చదివినావంట, ఉద్యోగాలు ఉన్నాయి అది అంటే ఎక్కడ పెట్టిస్తారు సార్, ఎక్కడ వేస్తారు అంకుల్ అని అంటే హైదరాబాద్ ఉన్నాయి, నువ్వు రేపు వచ్చేసి అంటున్నాడు. ఈ అమ్మాయి ఇంట్లో చెప్పకుండా ఊరికే నన్ను వీళ్ళు సతాయిస్తారు, నా పదిహేను వేలు నా ఇరవై వేలు నేను సంపాదించి వీళ్ళకి ఏందో నా తడాగా చూపిస్తాను పోతుంది ఆమె.
మంది లేపు ఈత రాదని చెప్పు. నేను ఎమ్మెల్యేగా వాళ్ళకు ఇమ్మీడియట్గా పిలిపించి అక్కడ ప్రోగ్రాం పెట్టి వాళ్ళకు కోపమే డీసీఎంలో పంపించడం జరిగింది. ఒక వాడు తెలియక అక్కడ గుంతలో పడింది అనుకో, వాడనే పోతున్నాడని వాడిని పట్టుకొని వీడు కూడా పిలుస్తాడు. అంటే అందుకోసం మీకు పిల్లలకు జాగ్రత్త చెప్తున్నా. ఎండాకాలం వస్తు- ఇప్పుడు సెలవులు ఉన్నాయి, పిల్లలు మన పిల్లలు ఎక్కడ పోతున్నారో మీరు గమనించండి. మన ఎంబడి పెట్టండి వాళ్ళకు. అనమైన అనవసరంగా ఫోన్లు కూడా ఇవ్వకండి. పిల్లలు ఈ స- సమాజంలో చెడిపోవడానికి కారణము ఓ సెల్ ఫోన్ కూడా. కమ్యూనికేషన్ మంచిగా అయింది. ఆ సెల్ ఫోన్లతో మన ప్రేమలు కూడా పోయినాయి. మనం ఏం చేస్తుంటే ఇంతకుముందు ఒక కార్డు తీసుకొని ఊరికి పోతుండే, అక్కడ అరే దూరంకి వెళ్ళి వచ్చిన ఇవాళ రాత్రి గుండు పొద్దుల పోదులు అని చెప్తుండే. ఇలా ఏమైంది, వాట్సాప్లో పంపించేస్తున్నాం. అక్కడ మన కమ్యూనికేషన్ గ్యాప్ అయిపోయింది. చాలా నష్టమవుతున్నది, చాలా ఫైదా కూడా అవుతుంది. కొన్ని విషయాలు ఐదు నిమిషాల్లో తెలిసిపోతున్నది, ఒక సెకండ్లో మనకు అన్నీ వస్తున్నాయి. మంచి కోసం వాడుకుంటే బాగుంటుంది సెల్ ఫోన్, కానీ చెడు గురించి వాడుకోవద్దని ఈ సభాపూర్వకంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కనిపిస్తుంది అన్నమాట. చాలా మంది పిల్లల్ని నేను చూస్తున్నాను, డైలీ చెక్కింగ్ చేస్తున్నాం, వందల కేసులు చేసి డైలీ పేపర్ల అవేర్నెస్ ప్రోగ్రాంలలో టీవీలలో అందరికీ తెలియజేస్తున్నాం. అయినా కానీ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఒక ప్రమాదం జరిగినప్పుడు ఒక ఒక ఇంట్లో పెద్ద మనిషి, ఒక బాధ్యత కలిసి బాధ్యత మనిషి చనిపోయినంటే ఆ ఇంటి ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తారో చెప్పండి. మీరు ఒక్కసారి మీరు ఎక్కడైనా వెళ్తున్నారంటే ఒక్కసారి మీ ఫ్యామిలీకి యాడ్ చేసుకొని బయటపడు చూడండి. మనం ఉన్నప్పుడే ఫ్యామిలీకి సరిగా మనం అన్ని సదుపాయాలు కల్పించలేం. లేని లోటు మనం ఎక్కడికి వెళ్ళి తెచ్చి పెడతాం చెప్పండి. మీరు ఒక చిన్న పిల్లలకు చెప్పండి, బండి తీసుకొని పోతారు యంగ్స్టర్స్ పిల్లలు, బాగా చదువుకొచ్చుకొని చదువుకొని రేపు మంచి పని చేసి మాకు మంచి పేరు తెచ్చి పెడతారని వాళ్ళకు పంపిస్తే వాళ్ళు రోడ్డు మీద కేకులు కట్ చేసుకొని బర్త్డే చేసుకుంటున్నారు రోడ్డు మీద, నడి రోడ్డు మీద.